అంటే అమెరికా ప్రపంచానికి నేర్పించింది వాణిజ్యం ఎట్లా చేయాలో. అండ్ భారతదేశంతో చేసుకున్న ఫ్రీ ట్రేడ్ ఒప్పందం మీద అమెరికా థింక్స్, ఒక పక్క అమెరికా గ్లోబలైజేషన్ వద్దు అంటుంటే ఈయూ గ్లోబలైజేషన్ ఇంకా విపరీతంగా ఓవర్ యాక్షన్ చేస్తుంది అని they are arguing. And for America to say this is is the bizarre. It looks like the E U was doubling down on globalization when the U S is trying to fix some of the problems of globalization here in the U S. Asked if he has any impressions on India E U deal, he said that it's important to understand that because President Trump had prioritized domestic production and essentially started charging a fee for countries to access the U S market, these countries were trying to find other outlets for their overproduction. So the E U is turning to India to try, try to find a place. The E U is so trade dependent, they need other outlets if they can't keep sending all their stuff to the U S. So అమెరికాకి ఎగుమతులు చేయలేరు కాబట్టి భారతదేశానికి ఎగుమతి చేస్తున్నారు అమెరికా వాళ్ళు. మా అన్ని మేమే ఉత్పత్తి చేసుకుంటాం, మేము మా దగ్గర డొమెస్టిక్ ప్రొడక్షన్ని మేము డొమెస్టిక్ ఎకానమీని మేము అభివృద్ధి చేస్తాం. అంటే బేసిక్స్ ఆఫ్ ట్రేడ్ పూర్తిగా మర్చిపోయారు. అంటే మూర్ఖులు ఈరోజు వైట్ హౌస్లో కూర్చొని ఉన్నారు. అయితే ఎకనామిక్స్ అనేది అంటే దీంట్లో it is ఒక ఏకాభిప్రాయం మీద, ఇప్పుడు ఫిజిక్స్ ఉందనుకోండి, న్యూటన్స్ లాస్ కానీ గ్రావిటేషనల్ థియరీ కానీ ఇంకోటి కానీ, ఒక ఏకాభిప్రాయం ఉన్నప్పుడు scientist you know they they agree on something. Newton gravitation theory తీసుకొచ్చాడు, ఐన్స్టీన్స్ యూనివర్సల్ థియరీ ఉంది. They debate, they look at the theory, then they experiment it, then they look at the lab results. అవన్నీ చేసిన తర్వాత then they come to an agreement, then there are no disagreement, still a new theory comes. Economics is not that. Economics ఒక ల్యాబ్లో మనం రీక్రియేట్ చేయలేము. ఒక సిద్ధాంతం ఎవరైనా ఒక ఒక సూత్రం తీసుకొచ్చారు అనుకోండి, ఆ సూత్రాన్ని ల్యాబ్ కండిషన్స్ బట్టి ప్రూవ్ చేయలేము. దీని మూలంగా దీనికి ప్రధానమైన కారణం మనిషి భవిష్యత్తులో ఏం చేయబోతున్నాడు అనేది చెప్పడం అసాధ్యం. యాజ్ అ రిజల్ట్ ఎవరు స్టాక్ మార్కెట్ ప్రెడిక్ట్ చేయలేరు. ఒక దేశం ఎంత అభివృద్ధి చెందుతుందని ఎవరు చెప్పలేరు. ఊరికే గైడెన్స్ చెప్తారు, ఓ వచ్చే సంవత్సరం ఐదు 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 పర్సెంట్ పెరుగుద్ది జీడిపి అంటారు. అది నాలుగు కావచ్చు, ఆరు కావచ్చు. అప్పుడు అనుకున్న దానికన్నా ఎక్కువ పెరిగింది అంటారు, అనుకున్న దానికన్నా తక్కువ తగ్గింది తక్కువ పెరిగింది అంటారు. అదేవిధంగా stock market, nobody can predict what the future is. But if economics was a science, it could have been properly programmed, everybody know. But that's a beauty of మానవ జాతికి ఉన్న అద్భుతమైన ఒక ఫీచర్ ఏంటంటే we can't we won't know what tomorrow is. That makes it you know our life interesting. అన్ని ముందే ఓ పద్ధతి ప్రకారం రాసుంటే జీవితానికి అర్థమే లేదు. సో ఈ ఫ్రీ ట్రేడ్ విషయంలో మాత్రం లెఫ్ట్ ఎకనామిస్టులు, రైట్ ఎకనామిస్ట్ మధ్య భేదాభిప్రాయాలు లేవు. It is a proven concept that has been established, argued, closed and accepted. దేశాల మధ్య వాణిజ్యం ప్రజల మధ్య వర్తకం వాణిజ్యం లాగానే దేశాల మధ్య వాణిజ్యం కూడా ఇరు దేశాలకు అపారమైన మంచిని చేస్తుంది, ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుంది. భారతీయులకి ఇది చాలా బాగా తెలిసిన విషయం. పంతొమ్మిది వందల అరవైలో, డెబ్బైలో రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల శాతం డ్యూటీలు వేసి ఇతర దేశాల వస్తువులు రాకుండా అన్ని మనమే చేసుకోవాలని, కార్లు మనమే చేసుకోవాలి, ఫోన్లు మనమే చేసుకోవాలి, టీవీలు మనమే చేసుకోవాలి, వాచ్లు మనమే చేసుకోవాలి, అన్ని భారతదేశంలో చేసుకోవాలి. అప్పుడు మన ఉద్యోగాలు మన దగ్గరే ఉంటాయి, మన వస్తువులు మనమే వాడుకుంటాం అని they built a wall, trade wall. Russia వాళ్ళు అంతే చేస్తే సర్వనాశనం అయిపోయాయి. The idea is మనకు చేతనైంది మనం చేస్తాం, వేరే వాళ్ళకి చేతనైంది వాళ్ళు చేస్తారు. ఎవరు తక్కువకి మంచి విలువైన వస్తువులు చేస్తారో అవి మనం కొనుక్కుంటాం, మనమే వాళ్ళకి ఇస్తాం. మరి అట్లాంటప్పుడు చైనా ఈ దేశాలు అన్నీ మనమే దిగుమతి చేసుకుంటే మనం ఎవడు కొనకపోతే ఏమవుతుందంటే చేసుకోలేము, అన్నీ దిగుమతి చేసుకోలేము. అన్ని దిగుమతి చేసుకోవడం చైనా వాడికి మనం డబ్బులు కట్టాలి. చైనా వాడు ఒట్టి పుణ్యానికి ఏమి ఇయ్యడు, చవక వస్తువులు కూడా ఒట్టి పుణ్యానికి ఇవ్వడు. ముందు మనం ఎగుమతి చేస్తాం, ఫారిన్ ఎక్స్చేంజ్ తెచ్చుకుంటాం. ఆ ఫారిన్ ఎక్స్చేంజ్ తోటి సౌదీ అరేబియా దగ్గర, ఇరాన్ దగ్గర, రష్యా దగ్గర ఆయిల్ కొంటాం, చైనా దగ్గర ఏసీలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, కార్లు ఇట్లాంటివి కొంటాం.
యూరోప్కి అటు లెదర్స్, జెమ్స్, పప్పులు, ఉప్పులు ఎగుమతి చేస్తాం, వాళ్ళ దగ్గర సామాన్లు కొనుక్కుంటాం. అమెరికాకి IT services export చేస్తాం, ఆ వచ్చిన డబ్బులతో వేరే దేశాల దగ్గర సామాన్లు కొనుక్కుంటాం. అంతేగాని మొత్తం దిగుమతి చేసుకున్నా it is not how it works. It doesn't work like that. So మరి ఎక్కువ దిగుమతి చేసుకొని మన ఉద్యోగాలు పోతాయి కదంటే, ఎక్కువ దిగుమతి చేసుకున్నప్పుడు మన దగ్గర డాలర్స్ ఉండవు, అప్పుడు రూపాయి బలహీనపడుతుంది. ఇవాళ తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు ఎందుకు అవుతున్నాయి? మన ఎగుమతులు తగ్గాయి, మనకు డాలర్స్ తగ్గాయి, ఎగుమతులు చేస్తే వచ్చే ఫారిన్ ఎక్స్చేంజ్ తగ్గాయి కాబట్టి డిమాండ్ పెరిగిపోయింది డాలర్స్కి, and it becomes weaker. So అక్కడక్కడికి అడ్జస్ట్ అయిపోద్ది మీకు. అండ్ అమెరికా విధానాల మూలంగా ఈరోజు గ్లోబల్ రిజర్వ్స్ గ్లోబల్ రిజర్వ్స్ భారతదేశం దగ్గర సెవెన్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ ఉన్నాయి ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్. దాంట్లో డాలర్లు ఉంటాయి, యూరోలు ఉంటాయి, కొంత బంగారం ఉంటుంది, కొంత జాపనీస్ కరెన్సీ అవి ఇవి ఉంటాయి, కానీ ప్రధానంగా ఉండేది డాలర్స్. సో ప్రధానంగా ఉండే డాలర్స్ కాబట్టి ప్రపంచంలో ఈ ట్రంప్ ఉన్మాదం మూలంగా, just give me one second అండి, ప్రపంచంలో ఇతర దేశాలు డాలర్ మీద ఆధారపడటం తగ్గించాయి, తగ్గించి బంగారం కొంటున్నాయి. వన్, వీళ్ళు బంగారం కొనటం మొదలు పెట్టగానే బంగారం ధర విపరీతంగా పెరిగిపోయింది. సో ఇవాళ గ్లోబల్ రిజర్వ్స్ చైనా దగ్గర I think మూడు ట్రిలియన్ దాకా ఉన్నట్టున్నాయి డబ్బులు. అండ్ భారతదేశం అన్నట్టు సెవెన్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్, ఇతర దేశాలు కూడా ఉంటాయి ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్. సో వాటి మూలంగా గతంలో ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ప్రధానంగా డాలర్స్లో ఉంటే ఈరోజు పరిస్థితి మారిపోయింది. ఈ గ్రాఫ్ చివర కనుక చూస్తే dollars role in global reserve global reserves is withering away. ఈ ఈ గీత గురించి చూసుకుంటే మీరు పైన గీత it is has come down, కిందున్నది gold has gone up. అంటే ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ విదేశాలు, ప్రపంచంలో అమెరికా కాకుండా ఇతర దేశాలు వాళ్ళ ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఏవైతే